హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం యాక్చువల్లీ వాటర్ చేంజ్ చేయడానికి ఈ పటాలు ఉండే ఫామ్లోకి వచ్చాము. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ తొట్టిలో నైట్ పోసిన వాటరు కొంచెం కలుషితం అయ్యి ఉన్నవి. వాటిని క్లీన్ చేసి మళ్ళీ కొత్త వాటర్ పోసుకుంటాం. వాటర్ ఎప్పటికప్పుడు క్వాలిటీ వాటరు, అదేవిధంగా మంచి వాటరు, శుభ్రమైన వాటర్ ఇచ్చుకోవటం వల్ల మనకి చాలా మరికి ఈ రోగాల నుంచి బయటపడవచ్చు. సో ఈరోజు మీకు మెయిన్గా తెలియచేయటం ఏముందంటే, అది ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మీకు కనపడేటువంటి పటాలు ఇంకొక వారంలో రోజుల్లో మనం తీసుకెళ్ళి అక్కడ ప్రధాన ఫామ్ ఉన్నటువంటి దాంట్లో జాబులో వేయటం జరుగుతుంది. సో ఎందుకు వీడియో ఇలా ముందల పోస్ట్ చేయటం అంటే, జాబులో చూసిన కోళ్ళు ఎక్కడ నుంచి తెచ్చారు ఏంది అనేది కొంత డౌటు, లేకపోతే ఇలాంటివి కొంతమందికి ఉంటాయి. మన ఫామ్లో మాత్రం ప్రత్యేకించి ఎక్కడి నుంచి కోళ్ళు తెచ్చి కలపమండి. సో ఒకటే క్వాలిటీ క్వాలిటీ బేస్ పైనే మన ఫాము ఆధారపడి ఉంటుంది. మీరు గమనించవచ్చు, ఇక్కడ సుమారు ఆరు ఏడు ఎనిమిది నెలల అలా వయసు ఉన్నటువంటి పట్టాలు ఒక పన్నెండు పదమూడు ఉన్నాయి. వాటిని తీసుకెళ్ళి మనం జాబ్లో వేయటం జరుగుతుంది. సో మన ఛానల్ని ఆదరిస్తూ మన వీడియోలు వీక్షిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you thank you friends.